ఎంత సంపాదించినా డబ్బులు నిల్వ ఉండట్లేదు, దీనికి కారణం ఏంటో అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. యాక్చువల్లీ దీనికి కారణం ఏంటంటే, సంధ్యా సమయంలో ఆడవాళ్ళు ఒకవేళ తల దూసుకున్నట్టుంటే, అంట్లు కడుగుతున్నట్టయితే, ఇల్లు ఊడుస్తున్నట్టయితే, బట్టలు ఉతుకుతున్నట్టయితే, సంధ్యా సమయంలో ఇలాంటి పనులు చేస్తే ఆ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో డబ్బు ఆగదండి. ఏదో విధంగా డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, కిచెన్లో చీపుర్ని ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఇంకా చీపుర్ని పడుకొని కూడా పెట్టకూడదు. అలా పెట్టినా కానీ డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే, సంధ్యా సమయంలో బట్టలు ఉతికిన బట్టలు బయట ఆరేసి 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి అలాగే ఉంటాయి. కొన్ని ఇళ్లలో తీయని తీయరు. సో సంధ్యా సమయంలో బట్టలు కూడా బయట ఉంచకూడదు, తీసేయాలి. అలాంటప్పుడు కూడా ఏదో రకంగా ఖర్చులు అవుతూనే ఉంటుంది. మెయిన్గా తినేటప్పుడు అండి, తినేటప్పుడు మనము ప్లేట్లో అన్నం కూర పెట్టేటప్పుడు ఫస్ట్ కర్రీ వేయాలి, ఆ తర్వాతే అన్నం పెట్టాలి. అంతేగాని ముందుగానే అన్నం పెట్టి తర్వాత కర్రీ పెట్టకూడదు. ముందు కొంచెం కర్రీ వేసి తర్వాత అన్నం పెట్టాలి. అలాంటప్పుడు కూడా డబ్బులు ఖర్చు అవుతుంటుంది. ఇంకా ఒకవేళ చపాతీ తింటున్నారనుకోండి, చపాతీలు పెట్టేటప్పుడు 2 చపాతీ కానీ 4 చపాతీ కానీ పెట్టాలి. 3 చపాతీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. 3 చపాతీలు పెట్టినా కానీ ఇంట్లో డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వాటర్ మీరు ఎంతగా ఖర్చు పెడతారో, ఎంత వృధా చేస్తారో మీ ఇంట్లో డబ్బులు అంతగా అంతగా వాటర్ లాగానే పోతుంది.